ప్రవేశం లేదండి. హెల్మెట్ ఉన్నవారు బ్యారేజీ మీదకి వెళ్ళవచ్చును. హెల్మెట్ లేని వారికి బ్యారేజీ మీదకు ప్రవేశం లేదు. తప్పకుండా హెల్మెట్ ధరించవలెను. హెల్మెట్ లేని వారికి బ్యారేజీ మీదకు ప్రవేశం లేదండి. లేని వారికి బ్యారేజీ మీదకు ప్రవేశం లేదు. తప్పకుండా హెల్మెట్ ధరించవలెను. హెల్మెట్ లేని వారికి బ్యారేజీ
హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం గత 40 రోజుల నుంచి మేము స్పెషల్ డ్రైవ్ పెడుతున్నా. Law and order traffic Vijayawada సిటీలో ప్రజల్లో ఎటువంటి మార్పు రావట్లేదు. దానికి అనుగుణంగా ప్రకాశం బ్యారేజ్ మీద ఓన్లీ హెల్మెట్ ఉన్న వాళ్ళనే పంపించి జనాల్లో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా మా law and order staff, traffic staff అంతా కలిసి పొద్దున్న 9 గంటల నుంచి ఇప్పటి వరకు మేము కంటిన్యూగా డ్రైవ్ పెట్టాం. జనాల అందరికీ మేము కోరేది ఏంటంటే, పబ్లిక్ అంతా కోరేది, మీరు అందరూ హెల్మెట్ ధరించండి, సేఫ్గా ఉండి సేఫ్గా ప్రయాణం చేయండి. మన టార్గెట్ 2025లో డెత్స్ తగ్గించాలి. మనకి అవుతున్న యాక్సిడెంట్లు ఎక్కువ టూ వీలర్స్ లో చనిపోవడం వల్ల అవుతున్నాయి. కాబట్టి అందరూ మనకి అవుతలేదే అనుకోకూడదు. ప్రతి వాళ్ళు టూ వీలర్ ఉంటే కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకుని ప్రయాణం చేయాలని కోరుతున్నాం. సేఫ్ జర్నీ చేయాలి. చిన్నగా ఏమైనా అయితే మీ ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోద్ది, అది మాత్రం గుర్తించుకోండి. మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటించాలని కోరుతున్నాం.
సార్, ఇలా ఎంతసేపు డ్రైవ్ చేస్తారంటే సాయంత్రం దాకా ఆపుతూనే ఉంటారా?
అంటే ఈ రోజు జస్ట్ ఒక 9:30 to 11 అనుకున్నాము. దీని స్పందన చూసి దాన్ని బట్టి మేము చేస్తామండి.
ఇప్పటిదాకా ఎంతమందిని అలా వెనక్కి పంపించి ఉండొచ్చు ఒక అంచనా?
అంచనాగా ఒక ఇంచుమించుగా ఒక 4 మొత్తం ఇక్కడ మనకి ఫ్లో ఆఫ్ వెహికల్స్ నిమిషానికి 70 దాకా ఉంటాయి. దానిలో భాగంగా టూ వీలర్స్ 30 ఉంటాయి. దాన్ని బట్టి లెక్కేసుకుంటే మనకు తెలిసిపోతుందండి. అందరూ కోరుకునేది ఏంటంటే హెల్మెట్ ధరించాలి, సేఫ్ జర్నీ చేయాలండి. Thank you.